దేశంలో విమానాల్లో ప్రయాణించే విమాన ప్రయాణికుల సంఖ్య ఏటా వేగంగా పెరుగుతుంది. 2023 క్యాలెండర్ సంవత్సరంలో విమాన ప్రయాణికుల రద్దీ 153 మిలియన్లు. 2030 నాటికి దేశంలో విమానయాన ప్రయాణికుల సంఖ్య రెండింతలు అంటే 300 మిలియన్లు పెరుగుతుందని పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. హైదరాబాద్లో జరిగిన వింగ్స్ ఇండియా 2024 కార్యక్రమంలో పౌర విమానయాన శాఖ మంత్రి పాల్గొన్నారు. ఆ సందర్భంలో కోవిడ్కి ముందు ఉన్న కాలాన్ని దేశీయ విమానాల రాకపోకలు అధిగమించాయని ఆయన తెలిపారు. గత దశాబ్దంలో దేశీయ విమాన ప్రయాణికుల రద్దీ ఏటా 15% చొప్పున పెరుగుతుండగా అంతర్జాతీయ విమాన ప్రయాణికుల రద్దీ 6.1% చొప్పున పెరుగుతుందని ఆయన చెప్పారు. భారతదేశీయ విమానయాన మార్కెట్ ప్రపంచంలోనే మూడో అతిపెద్ద విమానయాన మార్కెట్గా అవతరించింది. అంతర్జాతీయ పౌర విమానయాన మార్కెట్ ఏడో స్థానంలో ఉందని, రెండూ కలిస్తే ప్రపంచంలో భారత్ ఐదో స్థానంలో ఉందని ఆయన అన్నారు. ఒకవైపు భారతదేశ పౌర విమానయాన మార్కెట్ నిరంతరం వృద్ధి చెందుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో 2040 నాటికి భారత్కు 2840 కొత్త విమానాలు అవసరమవుతాయని Airbus India and South Asia MD Rami Milder చెప్పారు. ఈ అనేక విమానాలతో పాటు భారత్కు 41,000 మంది పైలట్లు, 47,000 మంది సాంకేతిక సిబ్బంది అవసరమని ఆయన తెలిపారు. ఎయిర్ బస్ ప్రస్తుతం భారత్ నుంచి $750 మిలియన్ విలువైన పరికరాలను దిగుమతి చేసుకుంటుందని, ఈ దశాబ్దం చివరి నాటికి దీనిని $1.5 మిలియన్ పెంచుతాయని ఆయన తెలిపారు. ఒకవైపు దేశీయ విమాన ప్రయాణికులు భారత్లో డిమాండ్ పెరుగుతుంది, మరోవైపు గోఫస్ట్ ఆపరేషన్ నిలిచిపోయింది. ఇది ఇతర విమానయాన సంస్థలపై ఒత్తిడి తెచ్చింది. దేశంలో పెరుగుతున్న ఏవియేషన్ మార్కెట్ దృష్ట్యా విమానయాన సంస్థలు పెద్ద ఎత్తున విమానాలు కొనుగోలుకు ఆర్డర్లు ఇచ్చాయి. టాటా గ్రూప్కు చెందిన ఎయిర్ ఇండియా 470 విమానాల కొనుగోలుకు ఆర్డర్ చేయగా, ఇండిగో 500 విమానాలను ఆర్డర్ చేసింది. గురువారం నాడు ఆకాశ ఎయిర్ 150 కొత్త బోయింగ్ 737 మ్యాక్స్ కొనుగోలు చేయడానికి ఆర్డర్ చేసింది.